హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు ఒక మంచి టేస్టీ టేస్టీ ఎమ్మి ఎమ్మి మాల్పువాతో మీ ముందుకు వచ్చేసానండి. చాలా ఈజీగా చేసుకోవచ్చు, పిల్లలతో పాటు చేయించవచ్చండి. అంత ఈజీ అండ్ టేస్టీ రెసిపీ. ఫెస్టివల్స్కైనా కానీ అకేషన్గా దేవుడికి నైవేద్యంగా కూడా ఈ రెసిపీని పెట్టచ్చు. చాలా టేస్టీగా. ఇంకెందుకు ఆలస్యం, ఎలా చేయాలో చూసేద్దామా? Let's cooking. ముప్పావు కప్పు మైదా వేసుకుంటున్నానండి. పక్కా స్వీట్ షాప్ కాబట్టి మైదా వేసుకుంటున్నాను. మీకు నచ్చితే గోధుమ పిండితో కూడా వేసుకోవచ్చు. తర్వాత ఇందులో ఒకటి తర్వాత ఒకటి ఏం వేస్తానో వీడియోని స్కిప్ చేయకుండా చూసేయండి. ఇప్పుడు అందులోకి ఎలాచి సోంపు మిక్స్ చేసి కొట్టిన పౌడరు వేసానండి. ఇప్పుడు ఇందులోకి ఒక టేబుల్ స్పూన్ బాంబే రవ్వ, సుజీ రవ్వ అంటాం కదా, అది యాడ్ చేసుకోవాలి. తర్వాత చిటికెడు సాల్ట్, ఒక రెండు చిటికెళ్ళ సాల్ట్ వేయండి. స్వీట్ ఒక లైట్ స్వీట్ చాలా బాగుంటుంది స్వీట్లో వేసుకుంటే.
మిక్స్ చేసుకొనేసి ఇందులో మనకి డెలిషియస్ కోసము మనము
ఇందులో ఒక నిమ్మకాయ సైజ్ అంతా పచ్చి కోవా వేస్తున్నానండి, స్వీట్లెస్ కోవా. ఎందుకంటే ఇది మాల్పూరి కదా, కాబట్టి కంపల్సరీ ఈ కోవా అనేది వేసుకోవచ్చు, లేదా రబడీ చేసుకునైనా కలుపుకోవచ్చు. నేను మా స్వీట్లెస్ కోవా వేసి కొద్ది కొద్దిగా పాలు వేసుకొని మనం దోశల బ్యాటరీ కన్నా కొంచెం లూజ్గా చేసుకోవాలి. అప్పుడే పర్ఫెక్ట్గా ఈ మాల్పువా వస్తుంది. లేకపోతే కొంచెం బ్యాటరీ థిక్నెస్ ఉంటే మాత్రము దప్పంగా లావుగా వస్తాయి అరిసెల్లాగా. చూడండి, కొద్ది కొద్దిగా నాకైతే ఒక టీ గ్లాస్ అంత మిల్క్ పట్టింది. ఈ మిల్క్ ప్లేస్లో మీరు వాటర్ కూడా వేసి మిక్స్ చేసుకోవచ్చు. డెలిషియస్గా అకేషన్గా కానీ దేవుడికి నైవేద్యంగా కూడా ఈ రెసిపీ పెట్టుకోవచ్చండి. మీరు నేనైతే పచ్చికోవాని కొనుక్కొచ్చుకున్నానండి. మీరైతే రబడీ ఇంట్లోనే మనం తయారు చేసుకోవచ్చు. ఆ రబడీ ఎలా తయారు చేసుకోవాలో నేను నెక్స్ట్ వీడియోలో మీకు నేను చూపిస్తాను వీలున్నప్పుడు. నేను పన్నీర్ జిలేబీ చేశాను కదండి, అది రిమైనింగ్ జీరా అండి. ఇది నేను మరుసటి రోజే ఈ రెసిపీ ఒక టూ డేస్ తర్వాత ఈ రెసిపీ చేసి చూపిస్తున్నాను మీకు. ఫ్రిడ్జ్లో పెట్టేశాను. దీన్ని వేస్ట్ చేయకుండా ఈరోజు నేను ఈ మాల్పువా చేసి చూపిస్తున్నాను.
ఈ లోపల నేను డ్రై ఫ్రూట్స్ సన్నగా ఇలాగ పిస్తా పప్పులు, బాదం పప్పులు కట్ చేసి పెట్టుకున్నాను. కొద్దిగా ఆయిలు, కొంచెం నెయ్యి వేసుకుంటున్నాను డీప్ ఫ్రైకి. ఇందులో
ఇప్పుడు ఆయిల్ బాగా వేడెక్కింది. మీడియం మంట పెట్టుకొని ఇలాగా ఈ మాల్పువాని మనము వేసుకోవాలండి. ఇది మీడియం టు లో ఫ్లేమ్లోనే మనము ఈ మాల్పువాని ఫ్రై చేసుకోవాలి. అంచులు క్రిస్పీగా, మధ్యలో సాఫ్ట్గా, చాలా టూ టేస్టీగా వస్తాయి. దగ్గరే మీడియం ఫ్లేమ్లోనే మనము ఇవన్నీ ఫ్రై చేసుకోవాలి. ఇది ఒకటి తర్వాత ఒకటి అన్నీ వేసి చూపిస్తాను. వీడియోని స్కిప్ చేయకుండా ఫుల్గా వాచ్ చేయండి. చాలా ప్లఫీగా కూడా వస్తాయి, టూ సాఫ్ట్గా ఉంటాయి, చాలా బాగుంటాయి. చూసారు కదా, ఓపిక్గా ఇలాగ మనము ఫ్రై చేసుకోవాలి. తిప్పుకున్నారు చూసారు కదా, ఇలాగా మంచి గోల్డెన్ రంగు వచ్చేంత వరకు మనము ఈ మాల్పువాని ఫ్రై చేసుకోవాలి. నేను దీన్ని గోధుమ పిండితో కూడా చేసి చూపిస్తాను ఇంకొక వీడియోలో మీకు, అది కూడా ఎలా చేయాలో మీకు డీటెయిల్గా చూపిస్తాను.
చూసారు కదా, ఇలాగ చక్కగా ఫ్రై అయిపోయింది మాల్పూరి. ఇప్పుడు మనం జీరాలో వేసుకుందాం. ఇది.
రెండోది కూడా వేసుకుంటున్నాను చూడండి. ఇది కూడా రెండు వైపులా మనం బాగా క్రిస్పీగా ఫ్రై చేసుకునేయాలి. ఇలా ఒకటి తర్వాత ఒకటి అన్నీ రెడీ ఫ్రై చేసుకునేద్దాము. మీకు క్లియర్గా చూపించాలి కాబట్టి ఒక ఒక నాలుగు మాల్పువాల వరకు వేసి చూపిస్తున్నాను మీకు. చూసారు కదా, ఫైనల్గా ఈ విధంగా మూడో పూరి కూడా వేస్తున్నాను చూడండి. చాలా పర్ఫెక్ట్గా సూపర్గా వచ్చాయి. ఇప్పుడు నెక్స్ట్ జీరాలో వేసినటివి చూపిస్తాను. చూసారు కదా, జీరాలో వేసినటివి ఇలాగా టూ సాఫ్ట్గా బాగా అబ్జర్వ్ చేసుకున్నాయి. మరొకటి కూడా వేసి చూపిస్తానండి. మొత్తం జీరాలోటివి అబ్జర్వ్ చేసినటువన్నీ ఇప్పుడు మీకు నేను ప్లేట్లో చూపించేస్తాను. అన్నీ ఇలా చేసుకున్నాను జీరాలో వేసి. చాలా సాఫ్ట్గా, అంచులు చాలా క్రిస్పీగా, చాలా ఎమ్మీ ఎమ్మీగా వచ్చాయండి. దీనిపైన మనం రబడీ కానీ అలాగే ఇలాగ డ్రై ఫ్రూట్స్ కానీ గార్నిష్ చేసుకొని తింటే too yummy and delicious malpua ready అయిపోయినట్టే. ఆల్రెడీ మన ఛానల్లో మాల్పూరి కోవా ఎలా చేసుకోవాలి అనేది వీడియో ఉందండి. దివాళీ స్పెషల్ కింద చేశాను టూ ఇయర్స్ బ్యాక్. చూసారు కదా, ఇప్పుడు టేస్టింగ్ టైం. చుట్టూ చుట్టూ క్రిస్పీగా, సాఫ్ట్గా, జ్యూసీ జ్యూసీగా, ఎమ్మి ఎమ్మిగా, కరెక్ట్ స్వీట్ అండి. మరి ఓవర్గా లేదు, మరి తక్కువ లేదు, మైల్డ్గా ఉంది. చాలా టేస్టీగా ఉంటుంది. ఒకటి తిన్నారంటే ఒకటితో ఆగరండి, తింటూనే ఉంటారు. అంత yummy yummy and delicious sweet అనమాట. ఇంకెందుకు ఆలస్యం, మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో మాకు కామెంట్ చేయండి. రేపు మంచి రెసిపీతో మళ్ళీ మీ ముందుకు. Thanks for watching. Bye.